Hi hello welcome to Triangle Media. నేను మీ రాణి. Bigg Boss Telugu season eight మరికొద్ది రోజుల్లో ముగియనుంది. దీంతో టైటిల్ విన్నర్ ఎవరోనని ఆసక్తిగా అంతా వెయిట్ చేస్తున్నారు. మరిన్ని వారాల్లో విన్నర్ ఎవరో తేలిపోనుంది. అదే సమయంలో ఇప్పుడు హిందీలో బిగ్ బాస్ పద్దెనిమిదవ సీజన్ నడుస్తుంది. ఈసారి కూడా బాలీవుడ్ భాయిజాన్ సల్మాన్ ఖానే హోస్ట్గా వ్యవహరిస్తున్నారు. తెలుగులో మరికొద్ది రోజుల్లో సీజన్ ముగియనుండగా హిందీ బిగ్ బాస్ పద్దెనిమిది ఫినాలేకి ఇంకా సమయం ఉంది. అయితే రీసెంట్గా ముగ్గురు బ్యూటీలు వైల్డ్ కార్డ్ ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. aditi mistry, యామిని మల్హోత్రా, ఐడెనా రోజ్ హౌస్లోకి అడుగుపెట్టారు. అప్పటి నుంచి ముగ్గురు నెట్టింటా ట్రెండింగ్లో ఉన్నారు. వారి పిక్స్ కూడా వైరల్ అవుతున్నాయి. అయితే aditi mistry కోసం ఇప్పుడు సోషల్ మీడియాలో జోర్ జోరుగా చర్చ సాగుతుంది. ఇన్స్టాగ్రామ్లో రెండు మిలియన్కు పైగా ఫాలోవర్స్ ఉన్న అదితి ఎప్పటికప్పుడు హీట్ పుట్టించే పిక్స్ షేర్ చేస్తూ ఉంటుంది. ఓ ఫిట్నెస్ ట్రైనర్ అయిన ఆమె అనేక సెగలు రేపే ఫొటోస్ను పోస్ట్ చేస్తుంటారు. అవి తరచూ వైరల్ అవుతూనే ఉంటాయి. అదే సమయంలో అదితి పోస్ట్ చేసే డాన్స్ వీడియోస్, రీల్స్ బోల్డ్గా ఉంటుంటాయి. కొన్ని అభ్యంతరకరంగా కూడా ఉంటాయి. దీంతో ఆమె బిగ్ బాస్ హౌస్లోకి తీసుకురావడంపై కొందరు నెటిజన్లు పెదవి విరుస్తున్నారు. ఆ నిర్ణయం అనేక మందిపై ఎఫెక్ట్ చూపిస్తుందని, తప్పుడు అభిప్రాయం ఏర్పడుతుందని చెప్తున్నారు. ఫేమస్ అవ్వాలంటే యాక్టింగ్ లేదా ఇంకా ఏ ఫీల్డ్లో అయినా టాలెంట్ చూపించుకోవాలి, కానీ అలాంటి వీడియోస్ను అదితి పోస్ట్ చేయడం కరెక్ట్ కాదని అభిప్రాయపడుతున్నారు. కానీ అది వ్యక్తిగత అభిప్రాయమని, ఇప్పుడు అదితిని టీఆర్పీ కోసమే బిగ్ బాస్లోకి తీసుకొస్తున్నట్లు అర్థమవుతుందని నెటిజన్లు చెప్తున్నారు. ఇంతకు ముందు కూడా నిర్వాహకులు ఇలా చేశారని గుర్తు చేస్తున్నారు. అప్పుడు సన్నీ లియోను టీఆర్పీ కోసమే తీసుకొచ్చారని ఆరోపిస్తున్నారు. కానీ బిగ్ బాస్ నిర్వాహకులు ప్లాన్ సక్సెస్ అయిందని చెప్తున్నారు. ఇప్పుడు అలా జరగలేదని అంటున్నారు. అనుకున్న స్థాయిలో టీఆర్పీలో గ్రోత్ రానట్లు అనిపిస్తుందని అంటున్నారు. కాబట్టి బిగ్ బాస్ ఏజ్తో సంబంధం లేకుండా అంతా చూస్తారు కనుక ఎవరినైనా కంటెస్టెంట్గా తీసుకురావడానికి ముందు కొన్ని విషయాలను పరిగణలోకి తీసుకోవాలని సూచిస్తున్నారు. మరి ఫ్యూచర్లో నిర్వాహకులు ఏం చేస్తారో వేచి చూడాలి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe to Triangle Media.